కళ్యాణం కమనీయం శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ వైభోగం. గుడిపల్లి మండలంలోని కోదండాపురం గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం చిన్న తిరుపతిగా పిలిచే స్వామివారి కళ్యాణం వైభవంగా జరిగింది. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం మొదలు స్వామివారికి అమ్మవారికి ఎదుర్కోళ్లు మహోత్సవం నిర్వహించి ఆ తరువాత కళ్యాణం వేద పండితుల చేత జరిగింది. కళ్యాణం మీద 1000 మంది దంపతులు కూర్చొని తిలకించారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి శ్రీనివాసాచార్యులు, శ్రీరమణ, శ్రీధర్, శ్రీకాంత్, కృష్ణమాచార్యులు, నరసింహాచార్యులు, ఆలయ చైర్మన్ వెంకటేశ్వర రెడ్డి, పాలక మండలి సభ్యులు పాల్గొని కళ్యాణం విజయవంతం చేశారు. అనంతరం కళ్యాణం ప్రసాదాలు భక్తులకి ఆలయ కమిటీ నుంచి ఇచ్చారు. జాతరలో రేపు రాత్రికి రథోత్సవం కార్యక్రమం ఉంటుందని ఆలయ చైర్మన్ వెంకటేశ్వర రెడ్డి చెప్పారు.
స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలలో.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.